ఎలాగూ దాటాలి? దేవుడు ఎలా చెప్తాడంటే, చేపను పట్టిని మనకివ్వడు, చేపను ఎలాగ పట్టాలో దేవుడు నేర్పిస్తాడు. ఆశీర్వాదం ఇవ్వడు, ఆశీర్వాదం ఎలాగ పొందుకోవాలో దేవుడు ఇస్తాడు, దేవుడు నేర్పిస్తాడు. దేవుడు నేర్పిస్తున్నాడు. ఇక్కడ ఏం చేయాలి? ఆ సహోదరి చదివారు 3వ వచనంలో, మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును
యాజకులైన లేవీయులు మోసుకొని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను.
లేవీలు మోసుకుని పోవుట చూచినప్పుడు, ఇలా చూడండి ఒకసారి తలపైకి నెంబర్ 1, ఇలాగ నెంబర్ 1, మొట్టమొదటిగా how to cross rivers of Jordan. యొర్దాన్ని ఎలాగూ దాటాలి? ప్రభు అంటాడు, హలో, మీ ముందు మందసం ఉంది కదా. హాయ్ ఉందండి. మందసం ఉందా? హాయ్ ఉందండి. మందసమును ఎత్తుకుని యాజకులు వెళ్ళినప్పుడు వారి వెంబడి. దీన్ని కొందరు భక్తులు ఎలా వ్యాఖ్యానం చేశారంటే సారు, ఎలా వ్యాఖ్యానం చేశారంటే, మందసమును క్రీస్తును వెంబడిస్తే అద్దరికి వెళ్ళిపోతాం అని రాశాడు. వాస్తవాన్ని కాస్త మీరు లోతుగా కనుక గమనిస్తే, కాస్త లోతుగా వెళ్దాం. వాక్యం ద్వారా ప్రభు మనందరితో మాట్లాడునుగాక. చెప్పాలి ఆమేన్. వాక్యము లోతునికి వెళ్ళినట్లు ప్రభు మనకు సహాయము చేయునుగాక. సంగమ గమనించాలి, ఇప్పుడు దాకా మందసం ఎక్కడుందో చెప్పనా? ప్రజలకు మధ్యలో ఉంది. ఇలా చూడాలి నాయన, మందసం ఎక్కడుంది? ప్రజలకు మధ్యలో ఉంది. మోషే నడిపించిన కాలమంతా it was in between or center of the people of Israel. Israel ప్రజలకు మధ్యలో ఉండేది మందసం. ముందు ఎవరు వెళ్ళేవారు? మోషే వెళ్ళేవాడా? యోసేపు ఎముకలు వెళ్ళేవి. తర్వాత మోషే గారు, మరి మోషే యోసేపు ఎముకలు పట్టుకొచ్చాడు కదా, యోసేపు ఎముకలు పట్టుకుంటూ వెళ్ళిపోతే వెనకాల అందరూ వచ్చేవారు. ఎక్కడుంది మందసం చెప్పాలి? ఎక్కడుంది మందసం? ఇదిగో ఎలాగైతే లాభం లేదు, మీరు మాట్లాడతలేదు. చెప్పాలి ప్రజలకు, చెప్పండి అందరూ మందసము చెప్పాలి, మందసము అన్న చెప్పాలి, మందసము ప్రజలకు మధ్యలో ఉండేది. ఆగండి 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 ఆగండి. ప్రజలకు మధ్యలో ఉన్నంతకాలం వారు ఎక్కడికి వెళ్ళలేదు. సీను అరణ్యాన్ని మాత్రం దాటారు, పారాను అరణ్యాన్ని మాత్రం వారు దాటారు, కాదేష్ బర్నయా లాంటి అరణ్యాలు దాటారు. ఇప్పుడు ఈ యొర్దాను దాటాలంటే, అద్దరికి వెళ్ళాలంటే అయ్యగారు అంటాడు, ఆత్మావేశము చేత నింపబడిన దేవుడు అంటాడు కదా, అరే మధ్యలో ఉన్న మందసము కాస్త ప్రజల ముందర నడవాలి అని చెప్పాడు ఆయన. హల్లెలూయా. ఈ వాక్యం వచ్చిన ఆధారము చేసుకుని దేవుని కృపలో నిలబడి చెబుతున్న మొట్టమొదటి మాట, నీవు యొర్దాను దాటాలంటే, హలో, మనము యొర్దాను దాటాలంటే మనకంటే మనకు మించిన బలమైన ప్రవాహం కలిగిన ఈ యొర్దాను మనము దాటాలంటే మందసము మన వెనకాల ఉండకూడదు, మందసము మన చివర ఉండకూడదు, మందసము మనకు ముందుగా ఉండాలి. కొట్టండి మరి చప్పట్లు ఒకసారి గట్టిగా కొట్టాలి, మరి చేతులు పైకెత్తి కొట్టాలి మరి చప్పట్లు. దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక.
Number 1, ark of the living God has to be in front of you. మన ముందర ఎవరు ఉండాలి? మందసం ఉండాలి. అది ఇక్కడ భక్తులు చెప్తున్నమాట. ఇప్పుడు దాకా వెనకాల ఎట్టుకున్నారు, ఇప్పుడు దాకా చివరి ఎట్టుకున్నారు. అలా కాదు, మీరు ఎప్పుడు మందసం ఎక్కడున్నా చెప్పనా, ముందు ఉండాలి. టార్చ్ లైట్ ఉందా? టార్చ్ లైట్ ఉందా? ఇప్పుడు ఈ టార్చ్ లైట్ మనం ఆన్ చేసుకున్న తర్వాత ముందు ఎట్టుకుని జాగ్రత్తగా వెళ్తామా? ఎలా ఎట్టుకుని ఎలా ఎలా వెళ్ళిపోతామా? వెళ్ళారనుకోండి, ఏసు రక్తమే జయం. ఎక్కడ పడిపోతావో, ఎక్కడ పొలరాలు పోతాయో తెలియదు కదా. మందసం వెలుగు ఎక్కడ ఉండాలి? ముందుండాలి. ఇలాగెలాగా ముందుండాలి. నా ప్రభు చెప్తున్న మాట కూడా అదే. మందసమనే క్రీస్తు, మందసమనే దేవుని యొక్క వాక్యము, మందసమనే దేవుని కృప నిలుచు ఆ ప్రాంతము, మందసమనే దేవుని మహిమ నిలుచు ఆ ప్రాంతం నీ ముందర ఉండాలి కానీ వెనక ఉండడానికి వీలు లేదు. దేవునికి స్తోత్రం. నేను కొందరు వ్యక్తులు గమనిస్తుంటాను, ఉదయాన్నే లేచి మందసం ముందెట్టుకోరళ్ళు, ఫోన్ ముందెట్టుకుంటారు కదా. రాత్రి లెగ్గానే ఒకసారి తీసుకుని ఏ ముఖం పుస్తకంలో, అదే ఫేస్బుక్, ఏ ఫోటోలు వచ్చాయా, ఎంతమంది మెసేజ్లు పెట్టారా, ఏమైందా అని చూసుకుంటూ ఉంటాం. ఏమన్నా పిల్లలు అనుకోండి, రాత్రంతా 1 గంట దాకా చాటింగ్ చేస్తారుగా, ఆ చాటింగ్ చేసిన ఎంతవరకు రిప్లై ఇచ్చారు అని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. కాస్త అందం మీద వ్యామోహం ఉందనుకోండి వెదవది, వారు ఏం చేస్తారంటే రాత్రి రాసిన ఫేర్ అండ్ లవ్లీ ముల్తాన మట్టి ఎలాగ పనిచేసింది అని పొద్దున్న అద్దం ముందుకెళ్ళి ఇలా చూసుకుంటుంటారు. డాడీ నాకులా డాడీ కూతుర్లు అనుకోండి, డాడీ కూతుర్ని ప్రేమించారు అనుకోండి, ఉదయం లెగ్గానే కూతురులు ముఖం చూసుకుంటూ కొందరు లెగుస్తారు. అదే బీపీ పేషెంట్ ఆకలి రాజ్యం వాళ్ళకి లెగ్గానే వంటగది వైపు చూసుకుని ఏముందని ఆవురావురు అంటూ చూసుకుంటూ ఉంటారు. అమ్మా నీతో మాట్లాడుతున్నాను, ఇది కాదు నీ ముందు, నీ జీవితంలో ముందు ఉండాల్సింది నా యేసు క్రీస్తు ప్రభు మాత్రమే, నా జీవము గల దేవుని యొక్క వాక్యం మాత్రమే, కరుణా మందసం మాత్రమే, సర్వలోకనాథులకు దేవుని బంధన మందసం మాత్రమే మన ముందు ఉండి తీరాలి. కొట్టాలి మరి చప్పట్లు దేవుడికి మహిమకరంగా. హల్లెలూయా. పొద్దున్న లేచామా, ఓ వాక్యం చదివామా? పొద్దున లేచామా, ఒక గంట మోకరించామా? పొద్దున లేచామా, రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తుతులు చెప్పామా? అలా దేవునితో ఆరంభించిన జీవితాలు బాగుంటాయి. యవనస్తులు తమ జీవితం బాగుండాలి అని కోరుకుంటారు. ఓ మంచి గవర్నమెంట్ జాబ్ ఆఫీసరు వచ్చేయాలి, అందంగా ఉన్నవాడు వచ్చేయాలి, ఏ మాయరోగులు లేనోడు వచ్చేయాలి. పైగా మళ్ళీ అనుకున్న కెపాసిటీ అంటే ఎంత కోరికలు కోరతామంటే రకరకాల వ్యక్తి రావాలి. అమ్మ కరెక్టేరా, నీ జీవితంలో ఓ మంచి భర్తనివ్వడం నా దేవుని చిత్తం, నీ జీవితంలో ఓ శ్రేష్టమైన వ్యక్తిని మీ ఇంటికి అల్లుడిగా తీసుకురావడం దేవుని యొక్క చిత్తం. మరొక యవ్వనస్తురాలుగా నువ్వు దేవుణ్ణి ముందెట్టావా? ముందెట్టవు. ఆ స్కూల్లో నవ్వుతూ మాట్లాడాలని ఆడిని ముందెడతావు.
ఆ కాలేజీలో చాలా బాగా బాగున్నాడు అని ఆయన ముందు పెడతావు. అమ్మ నీకు విషయం చెప్పనా, దేవుడికి మేలు చేయడమే ఆయనకు చిత్తం. ప్రభుని పట్ల గొప్ప కార్యం చేయడమే దేవునికి చిత్తం. నీ తండ్రి కంటే మిన్నగా ప్రేమించే తండ్రి తాను తిన్న తినకపోయినా నా కూతురికి ఎట్టు అంటాడు కదా, అలా ప్రేమించే వ్యక్తి నీ లైఫ్లోకి రావడం దేవునికి చిత్తమే. కానీ నువ్వు దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వగలగాలి. శారమ్మ గారిలో పెద్ద కష్టపడలేదు మన రెబెకమ్మ గారు, కానీ ఒక్క రోజులో ఆస్తికి మొత్తం వారసురాలు అయిపోయింది. అలా కారణం ఏంటి చెప్పనా, అతను చెప్పాడు, ఇస్సాకమ్మ ఓడమ్మ అందగాడమ్మ సూపరమ్మ అని చెప్పాడు. బావి నేను వచ్చేస్తున్నాను అనలే, బావి దగ్గరే వదిలేసిందంట. వీళ్ళ నాన్నకు చెప్పిందంట. వెళ్ళి వాళ్ళ నాన్న వెళ్ళి యెహోవా వలన దీవించబడినవాడా ఇలాగ నన్ను పిలిచేదాకా అమ్మగారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. సిప్పోరా, తెలుగులో ఏమంటారు ఆవిడ్ని? పిచ్చుక అంటారు. ఏమంటారు? అదే ఎవరు మాట్లాడతలేదు చెప్పండి ఎలాగెలాగా? పిచ్చుక, సిప్పోరా, సిప్పోరా అంటే పిచ్చుక. ఆమెకు మోషే మిద్యాను యాజకులతో, సారీ మిద్యాను యొక్క మంద కాపురం నుంచి కాపాడితే, రండి మా ఇంటికి రండి, మా దగ్గర చాలా మంది మేత అని తీసుకెళ్ళలేదు. అక్కడే నిలబెట్టి వాళ్ళ నాన్నగారికి చెప్పింది, ఇద్దరు మంచి మాంగారు మంచి అల్లుడు. యాకోబు కూడా సేమ్ అలాగే చేశాడు, చెప్పలేదు. అంటే ఈ అందరు ఆడపిల్లలు ఏం చేశారు చెప్పనా, దేవునికి తొలుచూలు స్థానం ఇచ్చారు. నువ్వు ఎవరికి ఇస్తున్నావు ఏమా, దేనికి ఇస్తున్నావు తొలుచూలు స్థానం? బైబిల్లో సెవరల్ రీజన్స్, చాలా కారణాలు. ప్రభువా మీరు ఎందుకయ్యా హేబెలు అర్పణ అర్పించారు, అర్పణ మాత్రమే ఎందుకు మీరు అంగీకరించారో కారణాలు ఉన్నాయి. ఒక కారణం చెప్తాను. ఆది కాండము 4వ అధ్యాయం 4వ వచనం కూడా.
తన మందలో తొలుచూలును పుట్టిన వాటిలో.
అద్దుగో సహోదరు నిండా వందనాలు, తల్లి పైకెత్తమ్మ. హేబెలు తన మందలో ఆఖరును పుట్టినవి అనలేదు, తన మందలు అప్పటికే కాలు ఇరిగిపోయినాయి అని అనలేదు. ఎలాగెలాగా అనగా ప్రథమ స్థానాన్ని పట్టుకొచ్చి, మొట్టమొదటి స్థానాన్ని పట్టుకొచ్చి భక్తుడు ఏం చేశాడు? దేవునికి ఇస్తే అబ్బా అని చెప్పి హేబేలును కూడా, హేబేలు అర్పణ మాత్రం అంగీకరించాల్సిన దేవుడు అర్పణతో సరిపెట్టలే, అర్పణ హేబేలును కూడా ప్రభు అంగీకరించాడు. యవన బిడ్డ, ప్రి తల్లి, ప్రి తమ్ముడా, సేవకుడా, ప్రభు మన సేవని, మన జీవితాన్ని సర్వాంగ హోమముగా ప్రభు మనల్ని అంగీకరించాలంటే one has to give a first priority unto the Lord. దేవునికి మొదటి స్థానాన్ని ఇవ్వగలగాలి. నమ్మిన వారు మాత్రమే చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి.